హలో ఎవ్రీవన్, ఈరోజు మన ఛానల్లో మినీ వ్లాగ్ వచ్చేసి karivepaku pachadi ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇంకా ఆలస్యం లేకుండా ప్రాసెస్ చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా కడాయిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని దానిలో ముందుగా కడిగి పెట్టుకున్న 2 కప్స్ కరివేపాకును వేసుకొని దోరగా వేయించుకోవాలి. దోరగా వేయించుకొని వాటిని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలి. తర్వాత అదే కడాయిలో 1 టీ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ పచ్చెనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకొని బాగా మిక్స్ చేసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. మాడిపోకుండా ఫ్రై చేసుకోవాలి. కొంచెం సేపు తర్వాత దానిలో పావు టీ స్పూన్ మెంతులు యాడ్ చేసుకొని వాటిని కూడా దోరగా వేయించుకోవాలి. ఇవన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత దానిలో 10 నుంచి 15 వరకు ఎండుమిర్చి వేసుకొని ఎండుమిర్చి ఫ్రై అయ్యే వరకు ఉంచుకోవాలి. తర్వాత వాటిని కూడా బౌల్లోకి పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలి. తర్వాత మిక్సీ జార్లో ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న దినుసులను యాడ్ చేసుకొని దానిలో 7-8 వెల్లుల్లి వేసుకొని రుచికి తగినంత ఉప్పు వేసుకొని పౌడర్లాగా చేసుకొని కరివేపాకును కూడా యాడ్ చేసుకొని అరగంట ముందు నానబెట్టుకున్న చిన్న లెమన్ సైజ్ అంతా చింతపండుని వాటర్తో సహా వేసుకొని పేస్ట్లా చేసుకోవాలి. తీసుకొని దాన్ని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత కడాయిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం మినపప్పు, పచ్చెనగపప్పు, జీలకర్ర, ఆవాలు అన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవన్నీ ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు యాడ్ చేసుకొని మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి మనం దానిలో ముందుగా తయారు చేసి పెట్టుకున్న కరివేపాకు పచ్చడిని యాడ్ చేసుకొని తాలింపులో మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి బాగా మిక్స్ చేసుకుంటే అంతే అండి, సింపుల్ అండ్ టేస్టీ karivepaku pachadi రెడీ. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు గనుక నా వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you. Bye bye.